దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం ప్రభువా. ఈ సమయంలో మీ పరిపూర్ణ సంతోషం ఆనందం మాకు అనుగ్రహించారు. మీకు ఎంతో వందనాలు. వాక్యం ద్వారా మిమ్మల్ని స్తుతించి మహిమపరిచిన ప్రభువా, అదే ప్రకారం మీ వాక్యం బట్టి మమ్మల్ని పరీక్షించుకొని ప్రభా మీ పనులు యోగ్యంగా చేయవేయటకు సహాయం చేయండి, కనికరించండి. ఇది మాకు నియమించిన ప్రభా ఒక విధానం, క్రమం ప్రభావం బట్టి స్తోత్రాలు. దైవవాక్యం ద్వారా మీరు మాట్లాడవలసి మనం చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి. కీర్తన గ్రంథం, క్షమించాలి, మార్కు సువార్త 14వ అధ్యాయం 22వ వచనం నుంచి 25 వరకు చదువుకుందాం. 14:22 నుంచి 25. అక్కడ బైబిల్ చూడండి, తీసుకున్న బైబిల్ అక్కడ బైబిల్ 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 నీకే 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 వెనక నుంచి 45వ పేజీ నెంబర్ బైబిల్ గ్రంథంలో బైబిల్ వెనక నుంచి 45. మార్కు సువార్త 14వ అధ్యాయము 22వ వచనం నుంచి 24 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. వచనం 20. వారు భోజనం చేయుచుండగా ఆయన యొక్క రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి, మీరు తీసుకోండి, ఇది నా శరీరమనెను. అప్పుడు ఆయన, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము. బయట నీళ్ళు పట్టుకోవడానికి వచ్చారు. ట్యాప్ మీద చేయి పెట్టకుండా ఓ కూర్చున్నారు మళ్ళా మళ్ళీ నాకు ఎలా కొడతారు పట్టుకోమని చెప్పు, కానీ వాటి మీద చేయి పెట్టద్దు. అలాగే మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14 వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము అందరూ చదువుదాం, అందరూ చదువుదాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడినది కాగా, మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన పరిశుద్ధులై ఉండుడి. కాబట్టి నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మేపే గొర్రెలు, ఆయన ప్రజలు కాబట్టి మనము పరిశుద్ధులుగా ఉండాలి. ప్రధాన కాపరి చేయవలసిన పని మన విషయమై చేశాడు. మనకు భద్రపరిచాడు, మన కాపాడాడు, జీవాహారం ఇచ్చాడు, జీవజలం ఇచ్చాడు, అపవాదం నుంచి తప్పిస్తున్నాడు, విశ్రాంతి ఇస్తున్నాడు, ఇన్ని చేస్తున్నాడు. అయితే మనము గొర్రెలమైన మనము ఎలాగ ప్రవర్తించాలా అనేది ఇప్పుడు మనము పరీక్షించుకోవలసిన వారంగా ఉన్నాం. ఏ విధానంలో ఉన్నా, ఎలాగా మనము గొర్రెల వలె ప్రవర్తిస్తుంటున్నా, ఆయన వాక్య ప్రకారంగా చెప్పిన రీతిలో మన ప్రవర్తన ఎలాగ ఉంది అని మనము గుర్తించుకోవాలి. అలాగే ఉన్నామా లేదా? చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయం. యోహాను సువార్త 10వ అధ్యాయం 3వ వచనం చదవండి ఎవరైనా. యోహాను సువార్త 10వ అధ్యాయం.
అతనికి ద్వారపాలకుడు తట్టు తీయును, గొర్రెలు అతని స్వరము వినును.
వినును,
అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుచును,
అతడు తన సొంత గొర్రెను పేరు పెట్టి పిలుచును.
వాటిని వెలుపలికి నడిపించును. మరియు అతడు
చాలు. 15వ వచనం చూడండి. తండ్రి నన్ను ఎలా ఎరుగునో నేను తండ్రిని ఎలా ఎరుగును, అలాగే నేను నా గొర్రెను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును. అంటే గొర్రెలమైన మనము ఆయన స్వరమును, మరి 3వ వచనం ఉందా, గొర్రెలు అతని స్వరాన్ని వింటాయి కదా. మనకు తెలుసు, ఆవులు కానీ ఎద్దులు కానీ చిన్నప్పటి నుంచి పెంచుకుంటా ఉంటే ఎప్పుడు వాటితో మనం మాట్లాడతాయో అప్పుడు మాట్లాడుతూ ఉంటే ఆ పొలాల్లో వేస్తున్నా సరే మనం ఒకసారి గట్టిగా వాటికి ఏదైనా పేరు పెట్టి పిలిచినామనుకో, అవి స్వరం వింటాయి. గుర్రాలు కావచ్చు, ఏవైనా సరే స్వరాలు విని వెంటనే యజమానుల దగ్గరికి పరిగెత్తుకుని వస్తాయి. అంటే అవి ఎప్పుడూ యజమాని యొక్క స్వరం వింటూ వింటూ మరి ఆ స్వరం ఎప్పుడున్నా సరే, ఎక్కడ పిలిచినా సరే వెంటనే వస్తుంది. ఎరుగును స్వరం ఎరుగుతాయి, గుర్తుపడతాయి కూడా. అక్కడ మాట ఉంది, ఆ దొంగలను మరి తెలుసు, దొంగలను తెలుగు కదా వాళ్ళు చూడరు, వాటి స్వరం కూడా దొంగ స్వరం కూడా వావి వినరు. ఒకసారి మరి యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఒక ఆమె చిన్న కుక్క పిల్ల పట్టుకోపోతా ఉంటే సంవత్సరం అయిపోయింది. కుక్క పిల్ల చిన్నప్పుడు ఒక వ్యక్తి సాకుంటూ దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వేరే వాళ్ళకి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత సంవత్సరాలు అయిపోయింది. ఆ కుక్కను ప్రతిరోజు సాయంత్రం బయట తీసుకోవాలి కదా, తీసుకోపోతాడు యజమానుడు పోతా ఉంటే, యజమానుతో తాడు పట్టుకుని పోతా ఉంటే మొదట పెంచినటువంటి యజమానుడు ఎదురుకు వస్తున్నాడు. చూసి కనిపెట్టి ఆర్పకుండా చూస్తాను కుక్క పిల్ల, ఎదురుపడి చూస్తుంది. అది పోతా అంటే చూస్తానే పోతాను. పోయిన తర్వాత గుర్తుపెట్టి సంవత్సరం రోజుల తర్వాత అది కుక్క ఎవరైనా గుర్తుపెట్టుకుని గొర్రెైనా సరే ఆవైనా సరే గుర్తుపట్టదేమో కానీ కుక్క 10 సంవత్సరాలైనా సరే గుర్తుపడతారు యజమానుడు. 10 సంవత్సరాలైనా సరే తన యజమానుడు తనకు గుర్తుపడతాడు. అంత వాసన కానీ వాసన కూడా గుర్తుపడతాడు. చూడగానే అది తన యజమానుడిని పరిగెత్తుకుంటా వెళ్ళింది. అంటే స్వరము ఒకటి, స్వరూపం ఒకటి గుర్తుపెట్టేదిగా చూస్తా ఉంటున్నాం. మరి గొర్రెలు యజమాని యొక్క స్వరం గుర్తుపెట్టేవి, దొంగ యొక్క స్వరం కాదు. ఈ దినాల్లో దేవుని స్వరమును గుర్తుపట్టలేకపోవడము ద్వారా మనము ఏమైపోతామంటే ఎవరిని వెంబడించాలో తెలియని పరిస్థితి ఏర్పడతా. మరి ఇక్కడే కాదు కానీ హైదరాబాద్ చూస్తున్నాం అనుకో, హైదరాబాద్లో అనేకమైన సంఘాలు ఉంటాయి. మన సహవాసం పూర్వ సహవాసం వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడూ వినేటువంటి దైవ స్వరమును, అంటే దైవ సన్నిధిలో ఆ యొక్క మందలో ఉన్నటువంటి గొర్రెలు వేరే స్వరాలు దగ్గరికి వెళ్ళిపోతా ఉంటాయి. అవి ఎటు పడితే అటు వెళ్తూ ఉంటాయి. నిజమైనటువంటి కాపరి యొక్క స్వరమును గుర్తుపట్టలేకపోవడం అనేది ఎంతో విషాదకర చింత. ఎందుకంటే కాపరి అనేకమైన సార్లు రక్షించి, భద్రపరిచి, పోషించి, వాటి బాధ వస్తే మరి ప్రార్థన చేసి అన్ని విధాలుగా కట్లు కట్టి ఇవి చేస్తే కాపరిని వెంబడించవు, కాపరి స్వరాన్ని గుర్తుపట్టవు. ఈ దినాల్లో మనం ఎలాగ ఉన్నాం, ఎలాంటి గొర్రెలంగా ఉన్నాం? మన ప్రభు యేసు వారి యొక్క స్వరమును వింటున్నామా? దైవ యొక్క వాక్యం యొక్క మాటలు గ్రహించగలుగుతుంటున్నామా? ఆ స్వరము ఇది దైవ వాక్యము మరి స్వరమే అని మనం గుర్తించగలుగుతుంటున్నామా? గుర్తించలేకపోవడానికి గల కారణం ఏంటంటే స్వరము వినలేకపోవడమే. దేవుడు మనతో మాట్లాడము లేదు.
అంటే దేవుడు మనతో మాట్లాడలేదంటే మనము దేవునితో మాట్లాడలేదు. కాబట్టి కమ్యూనికేషన్ తగ్గిపోయింది. కాబట్టి దేవుని స్వరాన్ని మనం ఏం చేయలేకపోతున్నాము? వినలేకపోవడం అనేది మనం చూస్తాము. కాబట్టి అందుకే దారి తప్పిపోవడం, ఎటు పడితే అటు వెళ్ళడం. ప్రియమైన వారులారా, సొంత కాపరి యొక్క స్వరాన్ని గుర్తుపట్టలేని గొర్రెలు ఎలాగైతే చెల్లా చెదరైపోతాయి, ఎలాగైతే ఎటువంటి అటు వెంబడిస్తాయో మనం గుర్తించుకోగలము. అలాంటి యొక్క స్థితిలో మనం ఉన్నామా? ఇది మనం జ్ఞాపకం చేసుకున్నామా? నీ యొక్క కాపరి ఏంటంటే యేసు క్రీస్తు వారి యొక్క స్వరమును మేము వినగలుగుతుంటున్నావా? ఆ స్వరాన్ని గుర్తుపట్టగలుగుతుంటున్నావా? ఆ స్వరాన్ని నువ్వు మరి ఆలోచిస్తుంటున్నావా? ఇది ఏ స్వరము? మనకు బాగా తెలుసు, మనం ఎవరితో ఎక్కువగా మరి సహవాసం చేస్తూ ఉంటాము, ఎక్కువ సహవాసం చేస్తూ ఉంటాము. వాళ్ళు ఏం చేస్తాము? వారు మన ఇంటికాడకు వచ్చిన తర్వాత మనం తలుపు వేసుకుంటే తలుపు కొట్టారనుకో, బయట నుంచి ఎవరు అని అనుకో, వాళ్ళు అంటారు నేను అని మామూలుగా పిలిచినా కూడా మనం వారి స్వరాన్ని ఏం చేస్తాము? గుర్తుపడతాం. అంటే ఆ స్వరం మర్చిపో. ఎక్కువగా వారితో మనకేముంది? సంబంధం ఉంది అని మనం గుర్తించుకోవాలి. మన దేవునితో మనం ఉన్న సంబంధం ఏంటి? దేవుడు మనతో ఎలా మాట్లాడగలుగుతున్నాడు? ఇన్ని దినాలుగా మనం ఆలోచించాలి, దేవుడు నాతో ఎందుకు మాట్లాడలేదు అంటే నువ్వు దేవునితో మాట్లాడలేకపోవడం. దేవుడు నాకు ఆయన స్వరం నేను ఎందుకు వినలేకపోతున్నానంటే నువ్వు దేవునితో మాట్లాడలేకపోవడమే దీనికి కారణం. ప్రతి ఒక్కరికి కూడా దేవుని స్వరము వినేటువంటి గ్రహింపు ఉంది. అయితే దాన్ని గుర్తించలేకపోవడానికి కారణం ఏంటంటే మనము దేవునితో సహవాసము కలిగి ఉండలేకపోవడమే దీనికి కారణం. కాబట్టి ప్రియమైన వారులారా, గొర్రెలు ఆయన స్వరాన్ని వినును. మన బాగా తెలుసు, యేసు ప్రభు చనిపోయి సమాధి తిరిగి లేచిన తర్వాత మగ్దలేనే మరియ ఏం చేసింది? ఆయన శవం దగ్గరికి చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయం 15, 16 చదవండి.
యేసు, అమ్మ ఎందుకు ఏడుచున్నావు?
ఎందుకు ఏడుస్తున్నావు
ఎవరిని వెతుకుచున్నావు అని ఆమె అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాకు చెప్పుము, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పెను.
అడగగా, తోటమాలనుకొని, అయ్యా నీవు ఆయన మోసుకుపోయాడురా చెప్పాను.
యేసు ఆమెను చూసి, మరియా అని పిలిచెను.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాను.
ఆమె ఆయన వైపు తిరిగి ఆయన మీద హెబ్రీ భాషలో
ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను.
రబ్బూని
ఆ మాటకు మరి చూస్తానే ఉంది కదా, ఆమె చూస్తానే ఉంది కదా, మరి గుర్తుపట్టలేకపోయింది.
ఆ మాటకు బోధకుడు అనగా.
మరి ఆయన మరియా అని పిలిచేలా కదా, అంటే ఆ పిలుపు మరియాని ప్రతిసారి కూడా మగ్దలేని మరియా అదే పిలుపుతో పిలిచేవాడు. ఆ స్వరం ఆయన వింటూ వచ్చాడు, ఆ వింటూ వచ్చింది. కాబట్టి మరియా అని పిలవంగానే ఓహో ఈయన ఎవరో పేరు పెట్టి పిలిచాడు కదా, పేరు పెట్టి పిలవంగానే ఆమెకు అర్థమైపోయింది. వెంటనే రబ్బూని అనగా బోధకుడా అని ఆమె ప్రత్యుత్తరం. అంటే అర్థం ఏంటి? ఆమెకు దేవునితో సన్నిహిత సంబంధం అనేది మనం చూస్తా ఉంటున్నాం. ఇది మన జీవితంలో ఎలాంటి యొక్క సంబంధం దేవునితో కలిగి ఉంటున్నాం? ఆయన స్వరం వినగలుగుతుంటున్నావా? అపవాది స్వరం వింటున్నావా? ఆయన స్వరం వింటే అన్ని విషయాల్లో ముందుకు నడుస్తూ ఉంటాం, చక్కగా ప్రవర్తిస్తాం. ఆయన స్వరం వినకపోతే ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఉండి మన ఇష్టం వచ్చినట్టు చేసుకొని దేవుని నామానికి అవమానం కలిగే వారంగా జీవిస్తాం. కాబట్టి మనము ఆయన గొర్రెలమైన మనము ఆయన పోషించాడు, భద్రపరిచాడు, జీవజలం ఇచ్చాడు, జీవాహారం ఇచ్చాడు, తన నీడను ఉంచాడు. అయితే ఆయన కాపరిని మనం గుర్తిస్తున్నామా లేదా? ఇతరులను గుర్తిస్తున్నామా? ఇప్పుడు కొన్నిసార్లు గొర్రెలు మందలు పోతా ఉంటారు. ఆ మందలో ఒక గొర్రెలో ఇంకొక మంద, వందల గొర్రెలు ఉంటే ఎట్లా అనుకుంటారో నాకు తెలియదు. ఆ ఒక్క గొర్రె ఆ దాంట్లో వెళ్ళిపోయింది అనుకో, ఆ మందలోకి వెళ్ళిపోయింది అనుకో, ఏం చేస్తుంది? ఆ యొక్క ఇతరుల యొక్క కాపరి యొక్క స్వరం గుర్తుపట్టలేదు. అక్కడ ఉన్న గొర్రెలన్నీ కూడా కొత్తవే. ఆ గొర్రె అరుస్తూనే ఉంటుంది, నేను దారి తప్పినా, నేను దారి తప్పినా అని. వాడికి తెలిసిపోతుంది. ఎప్పుడు ఉండేటువంటి సహవాసంలో ఉన్నటువంటి ఆ గొర్రెలు, ఎప్పుడు మరి ఆ యొక్క గొర్రెల కాపరి యొక్క స్వరం వినేటువంటి ఆ గొర్రెలు ఒక్కసారి దారి తప్పిపోతే అవి కలత చెందుతాయి. గొర్రెల దొడ్లో కూడా ఇతరుల గొర్రెల దొడ్లో కూడా ఉండలేవు, అరుస్తూ ఉంటాయి. ప్రియమైన వాళ్ళ కారణం ఏంటంటే దారి తప్పినా అని మనం గుర్తించుకోవాలి. కాబట్టి గుర్తించుకున్నావా? ఆ స్వరాన్ని గుర్తుపడుతున్నావా? స్వరం గుర్తుపెట్టి జీవించగలుగుతున్నావా? ఇది మొట్టమొదటి చూస్తున్నా. రెండోది మనం చూస్తా ఉంటే ఈ యొక్క గొర్రెలు ప్రభువైన దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చి వస్తూ పోతూ, చూడండి యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనం చదవండి ఎవరైనా.
నేనే ద్వారమును, నా ద్వారా ఎవరైనా లోపల ప్రవేశించిన యెడల వాడు
వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు.
లోపలికి పోవచ్చు, బయటికి వచ్చు
లోపలికి పోతూ బయటికి వస్తూ ఏం చేస్తా ఉంటాడు అంటాడు? మేత మేస్తూ ఉంటాడు. కాబట్టి లోపలికి వెళ్తూ బయటికి వస్తూ, అనగా గొర్రెల దొడ్డిలోకి వెళ్తూ దొడ్డిలో నుంచి కాపరితో పాటు బయటికి వస్తూ ఉండే అనుభవం. ఒక మాట చెప్పుకోవాలంటే ఇది గొర్రెల దొడ్డి అనేది దేవుని యొక్క సన్నిధి. దేవుని సన్నిధిని మనము వస్తూ పోతూ ఉన్నామా? దేవుని సన్నిధిలో ఆ సంతోషాన్ని అనుభవిస్తా ఉంటున్నామా? దేవుని సన్నిధిని కనబడడానికి ఉదయం ఉదయం వెళ్ళిపోయిన గొర్రెలు సాయంత్రానికి ఏం చేస్తాయి? గొర్రెల దొడ్డిలోకి రావడానికి పరిగెత్తా వస్తారు. ఎద్దులే కావచ్చు, గొర్రెలే కాదు, ఎద్దులు కావచ్చు, పశువులు కావచ్చు, ఇంటికి బయలుదేరడానికి అవి ఎంతో తాపత్రయపడతా ఉంటాయి. అంటే అవి నివసించే స్థలము అలాగ ఉంటుంది. ప్రియమైన వారలారా, దేవుని సన్నిధి యొక్క స్థలాన్ని గుర్తించగలుగుతున్నావా? ఆయన సన్నిధిలో కనబడడానికి సిద్ధపడుతున్నావా? చూడండి, ఆమోసు రాసిన పత్రిక, ఆమోసు 4వ అధ్యాయము 12 చదవండి. ఆమోసు 4:12 చదవండి ఎవరైనా.
కాబట్టి ఇశ్రాయేలులారా, మీ యెడల నేను ఈలాగు చేయుదును కనుక ఇశ్రాయేలులారా, మీ దేవుని
ఇశ్రాయేలులారా, ఇశ్రాయేలులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి.
సిద్ధపడుడి.
ఆమోసు గ్రంథం 757, బైబిల్ మధ్యలో నుంచి 757వ పత్రిక పేపర్, 4వ అధ్యాయము 12వ వచనంలో, కాబట్టి ఇశ్రాయేలులారా మీ ఎడల నీలావని చేయును కనుక ఇశ్రాయేలులారా మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. ప్రియమైన వాళ్ళరా, ఆయన దొడ్డిలో నుండి బయటికి రావడం, మళ్ళా వెళ్ళడం అంటే సిద్ధపడు. దేవుని సన్నిధాని కొరకై ఆయన సన్నిధిలోకి రావడానికి సిద్ధపడుతున్నావా? వెళ్ళడం వరకే, బయటికి వెళ్ళడమే కదా. గొర్రె దొడ్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎంతసేపు తిరగడమే తప్ప దొడ్డిలో నుంచి మళ్ళీ తిరిగి దొడ్డిలోకి రావాలనే ఆలోచన ఉండదు. ఒకవేళ ఆ గొర్రె తప్పిపోయి మరి దొడ్డిలోకి రాకపోతే జరిగే పరిణామం ఏంటి మనకు బాగా తెలుసు. పశువులు కలిగిన వారు ఉంటారు, ఏం చేస్తారు? ఊరు బయట తోలుకొని ఉంటారు. అవి అటు ఇటు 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 తప్పదు.
పోయి ఇంకెట్ట వెళ్ళిపోతే చెప్పండి, ఆ ఇల్లు కూడా లేదు, వాకి లేదు. ఒకసారి అయితే పేపర్లో యూట్యూబ్ వేసినాడు. కరెక్ట్గా ఆ ఒక దేవత దగ్గర బలి ఇయడానికి కూర్చునేదంట, బలి ఇయడానికి ఉందట దొనపోతు. 3 రోజుల కింద పోయిందంట దొనపోతు. ఎత్తుకుంటే ఎత్తుకుంటా అడిగి అది ఎక్కడ దాంట్లో పోతా అంటే కనపడింది. ఎవరి పశువు అలా కనపడుతుంది, కనపడలే కదా. ఇంకా సిద్ధంగా ఉండాలి దేనికి? సావడానికి సిద్ధంగా ఉంది. వెంటనే వాళ్ళు వెళ్ళేసి ఇక పట్టుకునే, ఇది మా దూరం పోతే ఎవరు మీరు చేస్తారా అంటే, ఇది మాది. వెంటనే పోలీసులు పిలిపిస్తే అప్పుడు ఆ వాళ్ళ దొరపోతే వాళ్ళకి ఇచ్చేసారు. ఎట్లా వెళ్ళిపోతుంది? కొన్ని పశువులు అయితే ఎట్లా వెళ్ళిపోతాయి, ఇక రావు. ఎన్నో దినాలు ఎంత తిరిగినా కూడా కావడం, అది కూడా అలవాటు కాలేవు. ఏది దగ్గర దగ్గర అయితే అలవాటు, దూరం పోయినా కూడా వచ్చేటువంటి అలవాటు వాటికి లేదు. తప్పేదంటే ఇంక అంతే. ఇంకా గొర్రె అయితే ఇంక అసలుకే రాదు, గొర్రె అయితే అసలు రాదు కదా. పశువు అన్నా అవుతుంది కానీ గొర్రెకి ఎట్లా పోతుంది? మరి దేవుని సన్నిధి ఆయన గొర్రెవే కదా, ఆయన మందిరం ఉండేవాడు కదా. ఆయన సన్నిధిని కనబడడానికి సిద్ధపడుతున్నామా, దారి తప్పిపోతుంటున్నామా? ఏమైనా వాళ్ళారా? మరి గొర్రెలు ఎటు పడితే అటు ఏక మరి ఆ దొడ్డి పడితే ఆ దొడ్డిలో వెళ్ళడం కాదు, కానీ దేవుని సన్నిధిలో కనబడడానికి దైవ సన్నిధి కొరకై మరి తాపత్రయపడేటువంటి గొర్రెలుగా మనం ఉండాలి. ఈ దినాల్లో అలాగా మనం ఉన్నామా? లోకం ఎలా ఉందంటే ఎటు పడితే అటు వెళ్తా ఉన్నారు, ఎటు పడితే అటు చేస్తున్నారు. గొర్రెల దొడ్డేటువంటి స్థానం లేకుండా పోతా ఉంది. ఇష్టమైన రీతిలో మానవుడు ప్రవర్తిస్తా ఉంటున్నారు విశ్వాసులైన వారు. కాబట్టి ఈ స్వరం ఈ గొర్రెల దొడ్డి యొక్క స్థానంలోకి మరి రాగలిగేటువంటి అనుభవం, ఆయన సన్నిధిలో కాబట్టి అనుభవం మనము కలిగి ఉండాలి. మూడోది మనం చూస్తామంటే చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనం చదవండి ఎవరైనా.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించుకుంటూ
మరియు నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును,
వాటికి ముందుగా నడుచు. గొర్రెలు అతని స్వరమెరుగను, అవి అతనిని వెంబడించు.
విరుగుడు కనుక అతనిని వెంబడించును. గొర్రెలు ఏం చేస్తాయంటే ఆ గొర్రెల యొక్క కాపరి యొక్క స్వరము వింటం కాదు. గొర్రెల కాపరి ముందు వెళ్తా ఉంటే ఆ కాపరి వెంట వెళ్తా ఉంటాయి. వాటికి నాయకుడుగా కాపరి ఉంటే చాలు, వెనకుండేది కాదు. వెనక కూడా కొన్ని కొన్ని గొర్రెలకు కొన్ని గొర్రెలు ఏం చేస్తాయంటే వెనక కూడా ఉంటాయి. రోడ్లలో పోతా ఉంటాము, మనకు తెలుసు, బస్సులో పోతా ఉంటాము, గొర్రెలకు మంద ఉంటుంది, ముందు ఉంటారు, వెనక ఉంటారు. ముందున్న వారు ఏం చేస్తారు, జాగ్రత్తగా వాటిని ఆ కాపరి వంగైపోతే అవి కూడా అట్టే అయిపోతాయి. వెనకున్న వారు కూడా వాటిని తోలుతా ఉంటారు. అనగా వెంబడించడం, అంటే వారికి తెలియకనా? ఎక్కడ పడితే పోవడం తెలియకనా? పోవచ్చు. కానీ కాపరిని వెంబడించడమే ప్రధానమైనటువంటి కార్యం. ఎందుకంటే సరైన దారిలో వాటిని నడిపించేవాడు. లేకపోతే అవి ఎక్కడ పోయినాయనుకో, చెదిరిపోతున్నాయనుకో, ఏదో ఒక బండి కింద పడడం, లేకపోతే ఏదో దానికి నశించిపోవడం, ఎక్కడో కింద పడిపోవడం, గుంతలు పడిపోవడం జరుగుతా ఉంది. కారణం ఏమిటంటే అవి వాటి ఇష్ట ప్రకారంగా వెళ్ళిన చూడండి, ఒక మాట ఉంది, హోషేయ గ్రంథం, హోషేయ 4వ అధ్యాయం 16వ వచనం చదవండి. హోషేయ 4:16.
పెయ్య మొండితనము చూపునట్లు
పెయ్య మొండితనము చూపునట్లు
ఇశ్రాయేలు వారు మొండితనము చూపి ఉన్నారు.
చూపుచున్నారు కనుక విశాల స్థలమందు మేయు గొర్రె పిల్లకు సంభవించినట్లు దేవుడు వారికి సంభవింప.
విశాల స్థలమందు
విశాల స్థలమందు ఏం చేస్తుందంట అంటే ఇష్టమైన స్థలానికి వెళ్ళినటువంటి గొర్రె. ప్రియమైన వాళ్ళారా, గొర్రెల కాపరిని వెంబడించకోకుండా వాటి ఇష్ట ప్రకారంగా ఒకటి దూకింది కదా అని ఇంకోటి నీళ్ళలో దూకుతారు, ఒకటి పక్కకు పోయింది కదా అని ఇంకోటి కూడా వాటిని కూడా చూస్తాడు. గొర్రె ఇంకోటి కూడా తలకాయ దించుకునే తల దించుకొని పోతే ఏమవుతుంది చెప్పండి? తల ఎత్తుకొని పోయినా అంతే, తల దించుకొని పోయినా కూడా అంతే. సైకిల్ తోలేటప్పుడు తల ఎత్తుకొని పోతే ఎట్టుంటారు? చిన్నప్పుడు నాకు గుర్తుంది, సైకిల్ రూపాయికి ఇచ్చేటోళ్ళు, గంటకు రూపాయి కదా సైకిల్ తీసుకునేది, గంట సేపు తీసుకునేది. ఇక తొక్కే దానికి బ్రేక్ లేదు, వీళ్ళు ఎక్కడంటే పోతారని బ్రేక్ లేదు దానికి, ఈ ఇష్టం తొక్కడమే. తొక్కేది ఒకసారి రోడ్లు మెయిన్ రోడ్లు పోతాడు, తల ఎత్తుకొని పోతే ఎట్టుంటారు చూస్తాడు, తల ఎత్తుకొని పోయినా నిజంగా చెప్తాడు ఊరికే కాదు. ఎట్ట పోయినా కంప లోపలికి వెళ్ళిపోయింది, సగంలో వెళ్ళిపోయింది, సగంలో వెళ్ళిపోయింది. ఓరంగా ఆయన పంచర్ అయిపోయింది, బాగా పంచర్ అయిపోయింది. చిన్నగా తోసుకుంటూ వచ్చి ఇంకొక సైకిల్ షాప్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చి గాలి కొట్టుకొని, ఫ్రీ కదా అప్పుడు గాలి గాలి కొట్టుకొని నీ దగ్గర ఏం కావాలంటే గాలి పెట్టి పెట్టేసి వచ్చింది. తల పైకి ఎత్తుకుంటే ఏమవుతుంది చెప్పండి? ఆ తల దించుకొని పోతే అది కూడా జరిగింది. తల దించుకొని పోవాలంటే తల దించుకొని పోతే మెయిన్ రోడ్డు అది కూడా జమ్మరోడ్ మెయిన్ రోడ్లో ఎద్దులు బండి వస్తా ఉంది. తల దించుకొని పోయాడు, దగ్గరకు వచ్చాడు, ఎద్దులు బండి వచ్చేసి పక్కన ఎవరో మనుషులు. ఇక ఎద్దులు బండి సంఖ్యత పడి సేవవుతుంది. మనం వస్తాం కదా, ఎక్కడ పక్క దిప్పి బందరు పోతాడు ఒక ఆమె ఓ గుద్దితే జరిగింది ముందుకు ఎలా చెప్పేది. దానికి బ్రేకులు వేసేదానికి లేదు. ఎందుకు పిల్లలు ఎక్కడంటే తీసుకుపోతారు, అక్కడక్కడ తిప్పుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారు, బ్రేకులు కూడా పెరికేస్తారు. ఆమె గుద్దితే ఆమె తిట్టి తిట్టి చేసి తల ఎత్తుకొని పోయినా అంటే తల దించుకొని పోయినా అంటే. అందుకే చక్కగా బండి దూరేటప్పుడు ఏం చేయాలి చెప్పండి? చక్కగా చూసుకుంటా పోతాం. ఇక్కడ ఏముంది, గొర్రె చేసి చెప్పండి, దించుకునే పోతాం. కాపురం చూడడం ఇష్టమైన పోయేటువంటి స్థితి.
చూడండి, నడిపింపు అనేది మనం చూస్తాం. మనము దైవబడిన వారు నడిపించినప్పుడు, కాపరి నడిపించినప్పుడు ఆ మార్గంలో వెళ్ళడం ద్వారా క్షేమం. మన ఇష్ట ప్రకారంగా తల ఇటు తిప్పుకుని మనం పోయినా అనుకో ఏమవుతాము? నష్టపరచబడతాం. అందుకే ప్రధాన కాపరి మా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి ఏదైతే చూపిస్తున్నాడో ఆ వైపు మనం చూసేవారంగా ఉండాలి, ఆ వైపు నడిచే వారంగా ఉండాలి, ఆయన వైపే వెంబడించే వారంగా ఉండాలి. ఆయన స్వరాన్ని గుర్తుపడుతూ రావాలి, వెంబడించాలి కదా. కాపరి ఏం చేస్తాడు? గొర్రెలు తలదించుకుని పోతా ఉంటే అరుస్తానే పోతా అంటాడు, హే హే అంటానే అంటాడు, పోతానే అంటాడు. తర్వాత ఏమవుతుంది? ఆ స్వరం వింటా ఉండాలా, ఆయన వెంబడిస్తూనే అది అప్పుడు సరైన మార్గంలో మనము వెళ్ళాలి. లేకపోతే మన ఇష్ట ప్రకారంగా తల అటు ఇటు తెచ్చుకొని పైకి ఎత్తుకుని ఇటు పోయినామనుకో నష్టపరచబడతారు. చివరిగా మనం చూస్తాం 4వ వచనంలో చూడండి, 10:17, యోహాను సువార్త 10:17.
తండ్రి నన్ను ఎలాగో ఎరుగునో, నేను తండ్రిని ఎలాగో ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును.
ఎలా ఎరుగును, ఎరుగుదును, నా గొర్రెలను ఎరుగును, మరియు
మరియు గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను.
గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను.
ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు
ఈ దొడ్డి కానీ కాదు, 12, 17 వచ్చింది, 17 కూడా చదవాలి.
నేను దాన్ని మరల తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను.
17. నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించుతున్నాడు.
ప్రేమించు.
గొర్రెల కొరకే ప్రాణం పెట్టడం. ప్రేమైన వాళ్ళారా, ప్రభు యేసుక్రీస్తు వారు మన కొరకే ప్రాణం పెట్టాడు. అయితే మనము ఏమేం చేయాలంటే మనము కూడా ఆయన కొరకై ప్రాణమును అర్పించవలసిన వారంగా ఉండాలి. ఆయన కొరకై బలిగా చేయబడాలి. యేసుక్రీస్తు వారు మన కొరకై, మన పాపముల కొరకై, మన విడుదల కొరకై, మన యొక్క రక్షణ కొరకై, మరి ఆ యొక్క నరక నిత్యాగ్ని నుంచి విడిపించడానికి కొరకై తన సొంత ప్రాణాన్ని ఎలాగైతే బలిగా అర్పణగా అర్పించాడో, మనము కూడా ఆయన కొరకై మనము అర్పణగా బలిగా అర్పించవలసిన వారంగా ఉండాలి. ప్రియమైన వాళ్ళారా, ఈ నేపథ్యంలో ప్రభు కొరకై మనం ప్రాణములను అర్పించడానికి సిద్ధపడే వారంగా చూడండి. ఒక మాటది అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 13 చదవండి ఆయన.
సౌలా సహోదరా,
21:13, అపోస్తుల కార్యాలు 21:13.
పౌలు
సౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేది కదా, నేనైతే
మీరు ఏడ్చి నా గుండెలు నేనైతే ప్రభు అయిన యేసు నామమును యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు
యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. కాపరి కొరకై చనిపోవడానికి సిద్ధమైన వాడుగా ఉంటున్నాడు. ప్రియమైన వారులారా, ఈ దినాన మనం ఒకసారి గుర్తించుకుందాం. ప్రభు కొరకై నువ్వు చనిపోవడానికి, ప్రాణం ఇవ్వడానికి సిద్ధమైనటువంటి గొర్రెగా ఉంటున్నావా, లేకపోతే నిన్ను కాపాడుకోవడానికి ఆయన కొరకై ఒక మాట మనం గుర్తిస్తే, గొర్రెలను సాకే ఆ గొర్రెల కాపరి గొర్రెలను మేపడానికి తనకు అధికారం ఉంది, గొర్రెలను చంపుకొని తినడానికి కూడా అధికారం ఉంది. మరి 100కి 99% మేపేవాడుగా చూస్తాం, వాటి కొరకే ప్రాణం ఇచ్చేవాడుగా చూస్తుంటున్నా, వాటిని పోషించేవాడుగా చూస్తుంటున్నా. అయితే ఆయన గొర్రెలమైన మనము ప్రాణం అర్పించడానికి కూడా సిద్ధపడే వారంగా ఉండాలి. కాబట్టి అది మన బాధ్యత. మన కొరకై తన సర్వము అర్పించిన ఆ ప్రభు కొరకై మనం మనము అర్పించుకోవడము అనేది ఎంతో గొప్ప బాధ్యత. ఆ బాధ్యత ఎవరికి లేదు ఈ లోకంలో. కేవలం మన కొరకు ప్రారంభించిన యేసుకు అర్పించే బాధ్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అలాంటి స్థితి కలిగి ఉంటున్నామా? వెంబడించే మనము ఆయన కొరకై మనం ఎంతకైనా సరే సిద్ధపాటు కలిగిన వారంగా, మరణానికైనా సిద్ధపాటు కలిగిన వారంగా ఉండాలనేది దేవుడు మనకు నేర్పిస్తున్న మాట. కాబట్టి గుర్తించుకుందాం, ఈ నాలుగు విషయాలు మన జీవితంలో ఉన్నాయా? ఆయన స్వరం వింటున్నావా? ఎటు పడితే అటు పోతుంటున్నామా? మరి ఆయన దొడ్డిలోకి మనం వస్తూ పోతూ ఉంటున్నామా? ఆయన సన్నిధిలో కనబడడానికి ఇష్టపడుతుంటున్నామా? లేకపోతే ఆయన వెంబడిస్తుంటున్నామా? ఇతరులను వెంబడిస్తుంటున్నామా? ప్రియమైన వారులారా, ఆయన కొరకై ప్రాణం ఇస్తుంటున్నామా అని మనం గుర్తించుకొని మనము ప్రభు సన్నిధిలో పరీక్షించుకొని బలయోగ్యంగా చేయగలం. ప్రార్థన చేసుకుందాం.